నాకెందుకు? నాకు ఆఫీస్ టైం అవుతుంది. ముందు ఆ బకెట్ ఇవ్వు.
ఓయబ్బో, గొప్ప ఆఫీస్ నీకే కాదు, నా మొగుడికే ఉంది చాలా పెద్దది ఆఫీసు. ఆయన బకెట్లో బట్టలు ఉన్నాయి, తర్వాత రా.
సే సే, నీకు చెప్తే అర్థం కాదు. ముందు ఆ బకెట్ ఇస్తావా లేదా?
చెప్పానుగా, మా ఆయన బట్టలు ఉతికి పిండి ఆరబెట్టిన తర్వాత బకెట్ ఇస్తాను, అంతవరకు కూర్చో.
ఒసే, నువ్వు బాగా పెట్టుకుంటావో ఉతుక్కుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. ముందు బకెట్ ఇస్తే నేను బావి నీళ్ళు తోడుకోవాలి, ఆఫీస్ త్వరగా వెళ్ళాలి.
చెప్పానుగా, బకెట్లో మా ఆయన బట్టలు ఉన్నాయి, పని అయ్యే వరకు నేను ఏమను, వెళ్ళి పని చూసుకో.
సే సే, నీకెంత కండకారమే. ముందు ఇస్తావా లేదా? సే, ముందు బకెట్ ఇస్తావా లేదా?
చూడు, ఇది నేనన్నా ఏమను, నాదన్నా ఏమను, పని అయ్యే వరకు ఏమన్నా వెళ్ళి కూర్చో.
గా. చిచి, నీతో మాట్లాడు కదా. ఇస్తావా
ఏంటే చిచ్చి? నువ్వు చిచ్చి, నీ అమ్మ చిచ్చి, మీ బాబు చిచ్చి, మీ తాత చిచ్చి, మీ ఊరంతా చిచ్చి, చిచ్చి, చిచ్చి. పోయే.
సే, ముందు మర్యాదగా బకెట్ ఇస్తావా? గొడ్డల కింద పెట్టావా?
బకెట్ కోసం ఏ చూడు తోట వెళ్ళవే.
ఏంటి ముందు
అమ్మో, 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 అమ్మో. నా మూడు ఆఫీస్ బట్టలన్నీ కింద పడేసింది. వసే నేను
చూసారా? చూసారా? మీ ఏమంటారు? చెప్పింది బాగా పడేసింది.
ఏంటో అది నిజమేనా?
నిజమే. ఏంటి
ఎందుకు పడేశావు?
దాన్ని అడుగు. ఇక్కడ నాకు చాలా పని ఉంది, నేను రాను.
పని తర్వాత ముందు లోపల రాబోయా.
ఏమిటయ్యా ఇందాక నుంచి వస్తున్నాను, దాన్ని వెనకెత్తుకొస్తున్నావేంటి? అదంటే అంత రోజా?
ఏంటయ్యా అదే? అయినా మేము మేము గొడవ పడుకుంటాము, మధ్యలో నువ్వేంటయ్యా?
ఏమే నీ కళ్ళు చల్లబడ్డాయా? ఏమే నా మొగుడు చేత నువ్వు కొట్టుతావా నిన్ను?
ఆగవయ్యా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమి నా మొగుడు చేత కొట్టించి ఆగు. అమ్మా చూడు, నా మొగుడు కొట్టుతావా? నా మొగుడు కొడతాడు, తిడతాడు, కొట్టుకుంటాడు, నీకెందుకే? కొట్టయ్యా, కొట్టు, కొట్టు, కొట్టు.
చిచి, ఒక పల్లెటూరు మాత్రం చేసుకుని
అమ్మో అమ్మో అమ్మో, చూసారా చూసారా ఎంత మాట్లాడారో? దాన్ని మాటలు ఆలకించి పక్కన పరవణ పడితే తెల్లారు చల్లా లేదంట. పక్కన కాబట్టి చెప్తుంది తిక్క మొహం, ఉప్మా మొహంది, చపాతి మొహంది, ఎంత ఉండాలి. అయినా ఈయనేమో ఇలా పోయాడు, అదేమో అలా పోయింది. ఇక నేనెందుకు ఇలా పోతా.